నిర్మించాం ఇరవై మినీ గోకులాలు చేశాం అడవి తల్లి బాట కార్యక్రమం గౌరవ మంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి సహకారంతో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం వెయ్యి ఐదు కోట్ల కోట్లతో ప్రధానమంత్రి పిఎం జన్మన్ పథకం గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా రాష్ట్ర ఉపాధి హామీ పథకం ఆరు వందల గిరిజన గ్రామాలని అనుసంధానిస్తూ వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం జరుగుతోంది గర్భిణీ స్త్రీలకి డోలీ మోతల నుంచి విముక్తి కలిగించే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం ఏడు వేల తొమ్మిది వందల పది కోట్ల తోటి జల జీవన్ మిషన్ కి ప్రాజెక్టులు చేపట్టాం అటవీ విస్తారాన్ని పెంచే లక్ష్య లక్ష్యంలో కోటి మొక్కల నాట్య కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం కర్ణాటక ప్రభుత్వానికి నుంచి సహకారంతో నాలుగు కుంకి అనుగులను తీసుకొచ్చాం అలాగే శాంతి భద్రతల పరిరక్షణ వ్యవహారంలో భేదాలు చూడకుండా ముందుకు వెళ్తామని శాసనసభ సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశాం నేను అదే మాట చెప్పాను ఆ మాట కట్టుబడి ముందుకు వెళ్తున్నాం శాంతి భద్రతలు ఎలాంటి ఆటంకం కలగకుండా ఉన్నప్పుడే రాష్ట్రంలో పెట్టుబడులు పరిశ్రమలు వచ్చి యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ముఖ్యంగా మన రాయలసీమ యువతకి మీరు ఉపాధి అవకాశాలకి వేరే రాష్ట్రాలకు వెళ్లకుండా మన అనంతపురంలో మన కర్నూలు మన కడప మన చిత్తూరు జిల్లాల్లో మొత్తం ఉపాధి అవకాశం పక్క రాష్ట్రాల నుంచి మనకు వచ్చేలాగా పారిశ్రామికరణ జరగాల దిశగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఆయన నాయకత్వంలో ముందుకు తీసుకెళ్తున్నాం కూటమి ప్రభుత్వం ప్రతి అడుగులో త్రికరణ శుద్దితో పనిచేస్తుంది గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి వికసిత్ భారత్ విజన్ దిశగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతూ రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ ని దేశంలో నెంబర్ వన్ రాష్టంగా తీర్చిదిద్దుతామని మీ అందరికి తెలియజేసుకుంటూ జయ భారత్ జయ హింద్ రోజు